ఇప్పుడు మనం స్థలాంతర్ యుగ్ ప్రకార్ ఏక్ చేస్తాం. ఇది స్థలాంతర్ యుగ్ ప్రకార్ ఏక్ దో అని ఉన్నాయి. సో మనం ఏక్ ఏం చేస్తాము, వామ స్థలాంతర్ చేసి దక్షిణ స్థలాంతర్ చేస్తాం. ఒకసారి ప్రయోగం ఎట్లుంటుంది చూడండి. స్థలాంతర్ యుగ్ ప్రకార్ ఏక్ క్రూ, వామ స్థలాంతర్, దక్షిణ స్థలాంతర్. ఇది ఏక్ ప్రయోగం. విభాగశ ముందుగా ఏం చేస్తాము, వామ స్థలాంతర్ చేస్తాం. స్థితి వామ స్థలాంతర్ చేసిన తర్వాత దక్షిణ స్థలాంతర్ ఆటోమేటిక్గా అట్లే చేస్తాం. కుడికాలు ఎత్తిపెట్టి దక్షిణ స్థలాంతర్. క్రమశాలో చూడండి, క్రమశ ఏక్ వామ స్థలాంతర్, దో దక్షిణ స్థలాంతర్. ఇది స్థలాంతర్ యుగ్ ప్రకార్ ఏక్.